Adilabad జిల్లా బజారత్న మండల కేంద్రంలో ఘనంగా కాడెద్దుల పండుగ. ప్రతి ఏటా పొలాల అమావాస్య సందర్భంగా జరుపుకునే కాడెద్దుల పండుగను బజారత్నూర్ కేంద్రంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. వ్యవసాయ పనుల్లో తమకు తోడుగా నిలిచే ఎడ్లను ఉదయమే చెరువులు, వాగుల వద్దకు తీసుకువెళ్లి స్నానం చేయించారు. ఇంటికి వచ్చిన తర్వాత వాటిని నూతన వస్త్రాలతో, అలంకరణ సామాగ్రితో అందంగా ముస్తాబు చేశారు. కుటుంబ సభ్యులంతా కలిసి పూజలు చేశారు. రోజంతా ఉపవాసం పాటించి 9 రకాల నైవేద్యాలు తయారు చేసి పశువులకు తినిపించారు. అనంతరం సాయంత్రం 5 గంటలకు హనుమాన్ టెంపుల్ వద్దకు ఎడ్లను తీసుకువెళ్లి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయించి కాడెద్దుల పండుగను రైతులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున ఘనంగా జరుపుకున్నారు.
రావు ఏడము నిన్ను. ఓ మల్లేష్.
ఎక్కడ కూడా పెట్టింది.